హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇదిగోండి, ఈరోజు వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు కర్రీ మాది కాలీఫ్లవరు బీన్స్ వండుతున్నానండి. ఇదిగోండి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, ఇదిగోండి కాలీఫ్లవరు, దీన్ని బాయిల్ చేశాను. ఇదిగోండి బీన్స్ ఇవి. ఇప్పుడు కర్రీ చేద్దామని చూపించాను కదండి. ఇప్పుడు ఎలా వండాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందామండి. చాలమ్మా, ఇలా ఉంచు. వేడి తగిలేస్తుందమ్మా, అంత దగ్గరికి వద్దు.
మాట్లాడేస్తాను.
స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నాం కదండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందామండి. 3 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇది బాగా హీట్ ఎక్కాక మనం కర్రీ చేసుకుందామండి. ఆయిల్ పోసాం కదండి, హీట్ ఎక్కింది. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిరకాయలు, ఇందులో మనం కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని మూత పెట్టుకుందాం. త్వరగా ఆయిల్ ఆనియన్స్ మగ్గిపోతాయి. కొంచెం సాల్ట్ వేస్తున్నాం. మూత పెట్టేసుకున్నాం. ఒకసారి మూత తీసి కలిపి చూద్దాం. ఆనియన్స్ వేగిపోతున్నాయి కదండి. ఇప్పుడు మనం టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాం. టమాటాలు కూడా మగ్గిపోతాయి. కాసేపు మళ్ళీ దీన్ని మూత పెట్టుకున్నాం.
ఒకసారి మూత తీసి మళ్ళీ చూద్దాం. ఇదిగోండి మగ్గిపోతున్నాయి కదండి. ఇప్పుడు బీన్స్ వేసుకుందామండి. బీన్స్ ఇదిగోండి, బీన్స్ వేసుకుందాం. మా అబ్బాయి ఉంటే బాగా పెట్టి చేసినండి. నేనే పెట్టుకోవడం కదండి వీడియో, ఒక్కొక్కసారి పెట్టుకోవడం కూడా రావట్లేదు నాకు. వేసిపోతాడులేండి ఒక నెల రోజుల్లో దేవుడి కృపను బట్టి నా కొడుకు మళ్ళీ వీడియోలు బాగా తీస్తాడు. అందాక మరి అప్పుడప్పుడు ఒక్కొక్క వీడియో చేస్తాను, చూడండి. ఇవి కాసేపు మగ్గిన తర్వాత కాలీఫ్లవర్ కూడా వేసేస్తాను. మూత పెట్టుకుందాం. ఒకసారి మళ్ళీ చూసుకుందాం. బీన్స్ మొత్తం ఉడికినాయండి, బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇవి ఉన్నాయి కదండి, కాలీఫ్లవర్ కూడా మనం వేసేసుకుందాం. ఇవి ఉడికించానండి వేడి నీళ్ళలోని, కొంచెం సాల్ట్ పసుపు వేసి ఉడికించాను. కాసేపు మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారం తగినంత వేసేసుకుందాం. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత మూత పెట్టేసుకున్నాను. ఒకసారి తీసి చూద్దాం. మళ్ళీ శుభ్రం మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇందులో తగినంత ఉప్పు కారం వేసుకుందాం. కొంచెం అవి వేసి ముందు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. వేసుకోకపోయినా బాగుంటుంది, కొంచెం వేసుకోండి. ఇదిగోండి ఒక స్పూన్ వేస్తున్నాను. కొంచెం వేపిన తర్వాత కొంచెం ఇదిగోండి, 2 స్పూన్లు కారం వేస్తాను. 2 స్పూన్లు కారం వేస్తాను. కొంచెం వేద్దాం, సరిపోతుంది. ఉల్లిపాయ మగ్గన కొంచెం సాల్ట్ వేసాం కదండి, ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. తర్వాత చూసుకుందాం. కలిపేసాక ఒక గ్లాసు వాటర్ వేసుకున్నాను. కాలీఫ్లవర్ మీకు ఇష్టమేనా? చాలామందికి ఇష్టం ఉండదు. నాకు ఇష్టమైన బీన్స్ కాలీఫ్లవర్. వాటర్ కొన్ని ఎక్కువ వేసుకున్నాను, అంటే బీన్స్ ఉడకాలి కదండి. ఒక గ్లాస్ వేసాను, ఒక అర గ్లాస్ వేస్తాను. ఇంకా కొంచెం వేస్తున్నాను. కలిపేసి మూత పెట్టేస్తాను. ఉడికిన తర్వాత మళ్ళీ చూస్తున్నాను. ఒకసారి మూత తీసుకుని చూద్దాం. దగ్గరికి వచ్చేస్తుంది కదండి. ఒకసారి ఉప్పు అది చూసేస్తాను. సరిపోయింది. ఇందులో కొంచెం కాయగూర కదండి, కొంచెం ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ కొంచెం వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. కొంచెం వేద్దాం. ఇదిగోండి, ధనియాలు జీలకర్ర వేపి పొడి చేసింది అన్నమాట. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇదిగోండి కొత్తిమీర. ఒకసారి కలిపేసుకుని ఒక 2 నిమిషాల పాటు తీసేసుకుందాం. కూర చూసుకుందామండి.
ఇదిగోండి, అయిపోయింది కూర. కొంచెం కాయగూర ఏదైనా వండుకుంటే కొంచెం ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కాయగూరలు కూడా చాలా బాగుంటాయండి. బీన్స్ కర్రీ చాలా బాగుంటుంది. ఇలా కాలీఫ్లవర్ వేసుకుని ఇవే బీన్స్ చిక్కుడుకాయలు కూడా కొన్ని వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. కూర రెడీ అయిపోయింది. ఉప్పు చూసాను, సరిపోయిందని కారం. మనం మూత పెట్టేసుకుని స్టవ్ కట్టేసుకుందాం అండి. మరి కర్రీ ఎలాగుందో చూడండి. నా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Kummi YouTube channel follow అవ్వండి.